Hi, this is Sandhya. మీలో చాలా మంది శ్రీశైలం వెళ్ళిన వారే ఉంటారు కదా. శ్రీశైలం వెళ్ళేటప్పుడు మీకు రెండు గ్రామాలు తగులుతాయి, ఈగలపెంట, దోమలపెంట అని. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు, ఫస్ట్ టైం ఆ ఊర్ల పేర్లు విన్నప్పుడు మీకు ఏమనిపించింది? ఇదేం పేర్లు విచిత్రంగా ఉన్నాయి అని అనుకున్నారు కదా. అట్లా చాలా మంది చాలా ఏళ్ల నుంచి అనుకుంటూ ఉన్నారు. గ్రామస్తులు కూడా ఆ పేర్ల పైన కాస్త అసంతృప్తిగానే ఉన్నారనమాట. సో ఆ గ్రామస్తుల అభ్యర్థన మేరకే ఇప్పుడు ఆ రెండు ఊళ్ళ పేర్లను కూడా మారుస్తూ జీవో విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఆ మారిన పేర్లు ఏంటి అంటే, ఈగల పెంటను కృష్ణగిరిగా, దోమల పెంటను బ్రహ్మగిరిగా మారుస్తూ జీవో విడుదల చేశారు. కృష్ణగిరి ఎందుకంటే కృష్ణానది దగ్గర ఉంది కాబట్టి ఆ పేరు పెట్టారు. బ్రహ్మగిరి ఎందుకంటే కాస్త పౌరాణికత ఉట్టిపడేలా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆ పేరు మార్పు చేపట్టారనమాట. సో దీనివల్ల ఏంటంటే, శ్రీశైలం అంటే దేశ విదేశాల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటారు. ఆ పేర్లు వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇట్లాంటి పేర్లు పెట్టడం వల్ల కొంచెం ఆధ్యాత్మికత కనిపిస్తుంది, పర్యాటకంగా కూడా కొంచెం ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఇలా పేర్లు మార్చారనమాట. ఈ పేర్లు మార్చడంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.